alle okay.

అక్కడ జయపతి అరే బ్రహ్మాని శేరా వత్న ముంబాయి బ్రహ్మచారి ప్రకూడ బాగుతే బ్రహ్మచారి ్రహ్మచారి <Sessly> <Sessly>

ఄలారతిల మృనజ్ జిలానీ అవుంఎ గాంలై కలబా సిగం, ములారభి ల్గారథటి sizల్ <Sessi> వల్యాల్ద Dios ణ్వలి సు న్ిదలిులలా ద్రారభి సి ల్న క commentary దు mileనఖСТి తి बरोबर स्वामी कीर्तन येते ब्राह्मण स्वामी नामाची जप आणि अखंडित झाल ते दिगंधर गाजले गेमराची दर्शन आहे ते अक्कलकोटी नगरात ब्राह्मण ज्या उद्या आणि पारसी वनभाविक दर्शन देतील पाहती सदानंद भाई नगरी संत ब्रह्मचारी फकीर संन्यासी बाई इतकी तरी सत्य सत्यवचन बाई विक झाली सत्य तरी तरी उदक करून संकल्प आपण जोडावा शंकरराव त्याचे करते बाहेरंद्र चिथी म्हणे मी प्रार्थना स्वामी प्रति कार्य आपले करीन बाहे स् स्वामींचे बोले होते नाही गृह कुरुण परम कुरमे परिपूर्व कुरमे करा या लागून ब्रह्म संबंध पिढीतो

అమ్మాయి <laughs> మరకొడి भक्तजन का नाते हेतु प्रपर्णले इतुका म्हणजे सारामद्र आलावट कदासमत स्वागृत पेमल होतो यशमताय गोरा श्री स्वामी राजा परमपूज्य वांबवतो श्री रत्सू

అగ్గల కొడి దావైతే నీ గలే మగతే అతుంది ఉత్తమ జకున కయాంసి మార్గవలే జాలే చరణ తాలి తాలి శ్రీ సమర్థ తాలి పండిత ఉదలి ఉడోని ఆకాయి నిలాయక విచిత్ర సర్వ ఉచార్యలేన నిలేని పేమే కొర బాలపాలి ప్రేమ ఐశాతి నిలాయలే యాంద్రే జాగ్రత్త యోతి నిరాణవ సంపా కరు చేరా మంతి జావ దర్శన అది నాని పండితి అర్పణ కరనే వేజాతి అవశ్య మందయాతి బాలపా దేవతాలలే యాదమే శ్రీ సమర్థ తీనో రూప మందరాత రాజదేవ దమతే ప్రవేశ కొనాతి నవయ జై గోరా పారా చార పానమాస్తు అచేటిరవా స్రనిటారా స్రనిటారా చుక్లమ్నియా చేటివను అశేరిసీ ఉత్రదా స్రా చాక్లితేవాడలే వాదశ్రదిశేంత్ర

మీరు కొర ఆసిందే పల్లవ కుటీడికి వారిని మల్లిదాన్ దాళేకిల్లవగవే రావే నాదేన సురల రూయి apna